కొంతన్పల్లి గ్రామానికి చెందిన కాలకంటి నాగరాజు కుమార్తె పుట్టినరోజు వేడుకలను శివంపేట పిఎస్ఎస్ చైర్మన్ వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో దొంతి గ్రామానికి సమీపంలో గల బేతని సురక్ష అనాథాశ్రమంలో అనాథ పిల్లలతో కలిసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం శివంపేట పిఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ కాలకంటి నాగరాజు దంపతుల కుమార్తె పుట్టినరోజు వేడుకలను అనాథ పిల్లలతో కలిసి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం ఎంతో సంతోషకరమని ఇలా మరెందరో వీరి సమక్షంలో జరుపుకోవాలని పిలుపునిస్తూ ఈ చిన్నారి చిట్టి తల్లిని నా ఆశీర్వాదాలు తెలియజేస్తున్నానని ఆయన ఈ విధంగా పేర్కొన్నారు. ఆత్మ కమిటీ డైరెక్టర్ బుద్ధల భిక్షపతి, బాజీ ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు భూమాలింగం, వెంకటేష్, ప్రేమదాస్, శ్రీకాంత్, భాను పాల్గొనడం జరిగింది.
చెందిన ఆదిత్య నాగరాజు గారి కూతురు మరి నా దగ్గర ఒక పది సంవత్సరాలు పనిచేసి మరి నాకు ఎంతో గర్వకారణం ఈరోజు. ఎందుకంటే నా దగ్గర పనిచేసి మరి ఇవాళ మరి అనాథాశ్రమాలకు ఇచ్చినంత గొప్ప ఎదిగిందంటే ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. మరి నా దగ్గర ఎవరు పనిచేసినా కానీ ఇట్నే ఎదుర్కొంటూ మరి అందరూ సేవా కార్యక్రమంలో పాల్గొని మరి అందరికీ బాగు కోరుకుంటూ మరి అందరూ బాగుండాలని కోరుకునే మనస్తత్వం ఉన్న మా నాగరాజుకు ధన్యవాదాలు తెలుపుతూ మరి వాళ్ళ కూతురు ఆయురారోగ్యాలతో మంచిగా ఉండి మరి మంచి ఎడ్యుకేషన్ చదువుకుంటూ మరి తండ్రి కంటే ఎక్కువ కూడా పాప కూడా ఇంకా ఎదగాలని చెప్పి మరి మన సేవా కార్యక్రమాలు మన దొంతిలో శివంపేట మండలంలో మరి ఎన్నో సార్లు కార్యక్రమాలు చేసాం. మరి మండల్లో ఇటువంటి కార్యక్రమాలు చేసే మన ఆశ్రమము ఎక్కడ లేదు. మన భగవంతుడు మనకిచ్చిన ఇక్కడ మా సారు మరి దైవ దైవంతో సమానము. మరి ఆయన వచ్చి ఇక్కడ ఈ ఆశ్రమం నెలకొల్పడం అనేది మన మండలకు, మన జిల్లాకు, మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఇరవై ఐదు తారీఖు నాడు వస్తున్నాడు. మరి సార్ను కూడా అక్కడ ఆహ్వానించి మరి అక్కడ కూడా సారు ధన్యవాదాలు తెలిపితే బాగుంటుంది. మరి మనకు మన మండలి లెవెల్లో మనకు సార్ ఎంతో సేవలు చేసుకుంటూ మరి ఎక్కడెక్కడికి వెళ్ళో మాటలు రాకుండా మూగోళ్లకు మరి కుంటోళ్లకు మరి వృద్ధాప్యులకు అందరికీ ఎంతో సేవలు చేసుకుంటూ అదృష్టం ఏంటంటే మన మండలం చేయడం మనకు అదృష్టము. మరి ఎక్కడ కూడా ఈ సేవాశ్రమం మన జిల్లాలో కూడా ఎక్కడ లేదు. మనకు మన సార్ దొరకు అదృష్టం కాబట్టి మరి వాళ్ళ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఎక్కడి నుంచో వచ్చుకుంటూ మరి పెద్ద మనుషులు అక్కడక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ సేవ గురించి వస్తున్నారు. మరి ఎక్కడనో ఫండ్స్ తీసుకొచ్చి ఇంత డెవలప్ చేయడం అనేది మన మండలంలో మన ప్రజలకు అదృష్టము. మన మన పిల్లలకి ఇక్కడ ఉన్న పిల్లలకు మనము సేవ చేసుకునడము మరి ఎంతో అదృష్టము. అందరికీ వీళ్ళందరికీ ఇక్కడ సేవ చేసుకున్న పిల్లలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి భగవంతుడు అందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చుకుంటూ అందరూ మంచి కావాలని కోరుకుంటున్నాం. ఇది దైవ సాక్షిగా మరి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.